హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ఏడాది కాలంలోనే అసలు ఎవరు ఊహించినంత వ్యతిరేకత వచ్చింది. ఇమ్మీడియట్లీ ఎలక్షన్స్ జరిగితే ఘోర పరాభవం పాలు కావడం తథ్యం, వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోతారని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ చెప్తూ వస్తుంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యం, ప్రధానంగా graduate mlc ఎన్నికల నేపథ్యాన్ని ఒక రకంగా రెఫరెండంగా తీసుకుందామా అని కూడా సవాల్ విసిరాడు బండి సంజయ్. నిజంగా చెప్పాలంటే ఇది రెఫరెండం కాకుండా, అంటే టీఆర్ఎస్ బరిలో లేకున్నా ఆ బీసీ నేత ప్రసన్న హరికృష్ణ గౌడ్కి సపోర్ట్ చేసిర్రు. భయపడుకుంటూ భయపడుకుంటూ ఆ సపోర్ట్ చేయడం, ఇంకా వేరే వేరే బీసీ ఫ్యాక్టర్స్ అంతా కూడా కలిసి వచ్చి అతను కూడా థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయాడు. మంచిగా ఓట్లు వచ్చినాయి. ఆ విషయం పక్కన పెడితే కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు వస్తాయి ఏంది, దీన్ని బాగా ఛాలెంజింగ్గా తీసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ప్రత్యేకంగా హెలికాప్టర్ వేసుకుని ఆయన యుద్ధ ప్రాతిపదికన ఒక మీటింగ్లు పెట్టుకొని ఆయన గెలిపియమని చెప్పేసి అన్న ఆ నేపథ్యం ప్రచారం చేసిన సందర్భం చూసి అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఒక సీఎం వచ్చేసి ఏకంగా ప్రచారం చేయడం ఏంది, ఎమ్మెల్సీకి అవసరమా, వాళ్ళు భయపడుతున్నారా అని ఇట్లాంటిది కూడా వెళ్ళిపోయింది. అసలు ఓటర్లు ఎట్లా స్పందిస్తారు అంటే మామూలు ఓటర్లు కాదు వీళ్ళు, గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఒక పట్టభద్రులు, విద్యావంతులు. మళ్ళీ ఎట్లా స్పందిస్తున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. 55,000 ఉద్యోగాలు ఇచ్చాము, దేశ చరిత్రలోనే ఎవరు చేయలే, ఏడాది పూర్తయిన పరిపాలనలో ఎవరు కూడా ఈ తక్కువ టైంలో ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఉండరు, అది మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది అని చెప్పేసి పదే పదే యువత గురించి, నిరుద్యోగుల గురించి, ఉద్యోగుల గురించి చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడల్లా కూడా దీన్ని వాడుకుంటా ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి. 55,000 ఉద్యోగాలు మేము ఇచ్చామని. సరే, గతంలో వచ్చిన నోటిఫికేషన్స్ ఇప్పుడు వీళ్లకు దాన్ని భర్తీ చేశారు, అవన్నీ పక్కన పెడితే ఈ గవర్నమెంట్లో మాత్రం 55,000 ఉద్యోగాలు వచ్చాయి. అయితే దాన్ని ఎట్లా స్వీకరిస్తుంది, దాన్ని నమ్ముతున్నారా? ఇంకా ముందు ముందు నోటిఫికేషన్స్, క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నాం, అవన్నీ చేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉంది కాబట్టి నమ్మే పరిస్థితి ఉందా? ఇంకా 3-3.5 ఏళ్ల కాలంలో, 4 ఏళ్ల కాలంలో ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ మాకేదో చేయబోతుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, సర్కారీ నౌకర్లు వస్తాయని చెప్పేసి నిరుద్యోగ యువత నమ్ముతా ఉందా? దీనికి కొలమానంగా వాళ్ళు ఎట్లా స్పందిస్తారు? కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని ఎంతమంది ఓట్లు వేస్తారు? సరే, రెడ్డి డబ్బులు ఫ్యాక్టరు, విద్యా సంస్థలు నడిపి విపరీతంగా డబ్బులు సంపాదించాడు, 100 కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఇవన్నీ ప్రచారం ఒక ఎత్తు అయితే నెగిటివ్ కూడా ఆయన మీద ప్రచారం చేశారు. ఫీజులు బాగా దండిగా ముక్కు పిండి వసూలు చేశాడు, ఎవరిని ఎదగనీయలేదు, ఓడగొట్టాలి ఓడగొట్టాలి ప్రచారం కూడా జరిగింది. అంటే నెగిటివ్ పాజిటివ్ పక్కన పెడితే ప్రభుత్వానికి ఒక కొలమానంగా ఎట్లా చూస్తారు అనేది ప్రధానంగా అందరి దృష్టి ఉంది. కానీ ఈరోజు ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్ అంటే ఘన విజయం సాధించింది, ఘన విజయం ఏం కాదు, విజయం సాధించిన అంజిరెడ్డి కేవలం 4-5 వేల ఓట్ల మెజారిటీతో, అంటే నరేందర్ రెడ్డి కంటే ఒక 4 నుంచి 5 వేల మధ్యలోనే ఓట్లు వచ్చినాయి తప్ప భారీ ఓట్లు ఏమి కొల్లగొట్టలేదు. చెల్లని ఓట్లు వేల వేలలో ఉన్నాయి, అవి ఇద్దరికి సమానంగా ఉన్నాయి. ఇప్పుడు అంజిరెడ్డి ఏమంటున్నాడంటే గెలిచిన తర్వాత అవి కూడా వస్తే నాకు 20,000 మెజార్టీ వస్తున్నాయి అంటున్నాడు. అది ఎవరు వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారో పక్కన పెడితే, చెల్లని ఓట్లను పక్కన పెట్టేస్తే వచ్చిన ఓట్లు నిజంగా అధికారికంగా డిక్లేర్ చేసిన విషయాలు ఆ ఓట్లను కనుక చూస్తే ఒక 4-5 వేల ఓట్ల మెజారిటీతో అంజిరెడ్డి గెలిచాడు, నరేందర్ రెడ్డి ఓడిపోయాడు. అయితే ఇక్కడ ఇంత గ్యాప్, తక్కువ గ్యాప్లో ఓడిపోయాడు అంటే ఒక గెలుపు తీరాల దగ్గరికి పోయి నరేందర్ రెడ్డి ఓడిపోయిన నేపథ్యం మనం చూశాం. కాబట్టి గ్రాడ్యుయేట్లు అంత విపరీతమైన కోపంతో లేరు ప్రభుత్వం మీద, ఇంకా నమ్మకం ఉంది, ఇంకా టర్మ్ ఉంది, ఇంకా సాధించుకోవచ్చు. మరి నరేందర్ రెడ్డికి ఎందుకు ఓటేయలేదు అంటే వ్యతిరేకత లేదు కదా. మరి నరేందర్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగా మీకు గ్రాడ్యుయేట్లకు పట్టభద్రులకు ఒక మధ్యవర్తిగా ప్రతినిధిగా ఉంటాడు, మీ సమస్యలను ఎప్పటికప్పుడు నాకు చెప్తాడు అని అన్నారు కదా. మరి ఎందుకు ఎంపిక చేయలేదు, ఎందుకు గ్రాడ్యుయేట్లు ఇంకా ఎక్కువ చేయలేదు, మరి విపరీతంగా ఎందుకు చేయలేదు అని అంటే వాస్తవంగా క్యాండిడేట్ మీద వ్యతిరేకత సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు. ఎవరు బీఆర్ఎస్ పోటీ చేయకున్నా కానీ బీజేపీ గెలిచినా సరే, బీసీ ఎవరు గెలిచినా సరే కాంగ్రెస్ ఓడిపోవాలని కంకణం కట్టుకున్న బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా సీఎం మాట్లాడిన ఆ స్పీచ్ బహిరంగ సభలో నాకు ఈ ఎమ్మెల్సీ ఒక్కటి ఇంపార్టెంట్ కాదు, నరేందర్ రెడ్డి గెలిచినా ఓడినా మాకొచ్చే నష్టం లేదు, అది మీకొచ్చే నష్టమే పట్టభద్రులకు, మీ తరఫున ఒక మధ్యవర్తి ఒక ప్రతినిధి మీ సమస్యలను ఎప్పటికప్పుడు చేరవేసి నా దగ్గర పని చేయించుకొని మీకు న్యాయం చేయడం కోసం ఒక ప్రతినిధి అంటే ఉంటే మీరు నిరంతరంగా నిరభ్యంతరంగా ఎప్పుడైనా కానీ నాతో కలిసి మాట్లాడి ఫైట్ చేసి సమస్యలు పరిష్కరించుకోవచ్చు, కాబట్టి మీరు ఆలోచించండి అని చెప్పే ఉద్దేశంలో మాట్లాడిన ఆ మాటల్ని కేవలం చిన్న బిట్లాగా తయారు చేసి నరేందర్ రెడ్డి ఓడిపోయినా నాకు నష్టం లేదు ప్రభుత్వానికి, గెలిచినా ఓడినా మాకేం లెక్కలేదు అనే టైప్లో దాన్ని చిన్నగా కట్ చేసి దాన్ని తిప్పుతా ఉన్నారు. దానివల్ల ఏమైందంటే ముందే వ్యతిరేకత ఉంది నరేందర్ రెడ్డి మీద, చాలా చాలా నెగిటివ్గా ఉంది. పొగరు, అహంకారి, పొగరుబోతు, అవినీతి పరుడు, అందరినీ తొక్కేశాడు, ఎవరిని ఎదగనీయలేదు, ముక్కుపిండి వసూలు చేశాడు, ఎవరికి టైం ఇయ్యాడు, ఇవన్నీ రకాలుగా ప్రచారం చేసి ఓడగొట్టాలి, ఇన్ని విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టినా ఓడగొట్టాలి, ఇవన్నీ ఒక నెగిటివ్ ప్రచారంలో అన్ని ఓట్లు రాబట్టగలిగాడంటే ఒకవేళ నరేందర్ రెడ్డి క్యారెక్టర్ని పక్కన పెడితే ప్రభుత్వం మీద వ్యతిరేకతను కూడా మనం చూస్తే కనుక అంత పెద్ద వ్యతిరేకత మాత్రం లేదు అనే విషయం మనం చెప్పొచ్చు. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను బేరీ చేసుకుంటే ఇంకా రేవంత్ రెడ్డి సర్కార్ మీద నమ్మకం ఉంది. ఆ జనాల్లో కూడా మనం దీన్నే క్రైటీరియా తీసుకుంటే జనాల్లో కూడా అంత పెద్ద వ్యతిరేకత ఇంకా రాలేదు. ఎవరైతే కేసీఆర్, కేటీఆర్ ప్రచారం చేస్తున్నట్టుగా విపరీతమైన ప్రచారం చేస్తున్నట్టుగా అంత ప్రచారం చేస్తున్నంత వ్యతిరేకత లేదు. మున్ముందు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా వీటి స్కీమ్లకు సంబంధించి మహిళలకు 2,500 భృతి, పెన్షన్ల పెంపు ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ ఉన్న కొద్దిపాటి 30%, 20%, 25% ఆ వ్యతిరేకత కూడా పోయి రేవంత్ రెడ్డిని గెలిపించుకొని మంచి పని చేశాం అనే వాతావరణం రావచ్చు. సాధ్యం కావచ్చు, అసాధ్యమేం కాదు, అది చూడాల్సి ఉంది.